హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి కేవలం నలభై లక్షల రూపాయల్లో సొంతంగా కట్టుకున్న ఒక న్యూ డబుల్ బెడ్రూమ్ హౌస్ సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి.
Audio Jungle. Audio Jungle.
So ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది ఈ ఇంటి ముందు రోడ్డు. సో మనకి ఇరవై అడుగుల సిమెంట్ రోడ్డు అండి. ఇంటి చుట్టూ కూడా రెసిడెన్షియల్ జోను. సో ఏదైతే మీకు తమ్నేలో చూపించామో ఆ హౌస్కి పెయింటింగ్ వేస్తే ఈ విధంగా ఉంటుందని చూపించడానికి మేము తమ్నేల్ అయితే యూజ్ చేసామండి. ఇది మనకి సేల్కి వచ్చిన హౌస్ అనమాట. ఎదర ఎలివేషన్ అంతా కంప్లీట్ అయింది, పెయింటింగ్ వర్క్ చేయించలేదండి. హౌస్ అంతా కూడా చాలా బాగుంది. ఓన్గా కన్స్ట్రక్షన్ చేసుకున్న బిల్డింగ్ అండి. సో చూస్తున్నారు కదా, ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఉంది. ఎంట్రన్స్ మనకి ఐరన్ గేట్ ఇచ్చారు. సుమారుగా ఇరవై మూడు ముప్పై ఎనిమిది కొలతల్లో ఉంటుందండి డబల్ బెడ్రూమ్ హౌస్. ఎదర ఇక్కడ మనకి చిన్న వరండా లాగా ఇచ్చారు. ఉత్తరం వైపు సొంత వచ్చింది. ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఉంది. ఓన్గా దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ అండి, బిల్డర్ కట్టిన ఇల్లేం కాదు. సో ఇక్కడ మనకి ఆగ్నేయంలో పైకి వెళ్ళడానికి స్టెప్స్ ఇచ్చారు. ఇక్కడ చుట్టూ కూడా సొంత అయితే వచ్చింది. ఇది మనకి ఎంట్రన్స్ సింహద్వారం, డబల్ డోర్ లాగా ఇచ్చారు. ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ అండి. సో ఎదురుగా మనకి టీవీ యూనిట్ కోసం ఇక్కడ పాయింట్ ఇచ్చారు. సిమెంట్ ట్రాక్స్ ఉన్నాయి. వుడ్ కబోర్డ్స్ అయితే చేసి లేవండి. వుడ్ కబోర్డ్స్ కానీ సీలింగ్స్ కానీ చేసి లేవు. ఎల్ షేప్ హాల్ వచ్చింది. ఈ పక్కన వంటగది, వంటగది స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చిందండి. సో ఇక్కడ మీరు చూడవచ్చు, ఇక్కడే మనకి ఫ్రిడ్జ్ పాయింట్ కూడా ఇచ్చారు. గ్యాస్ కట్ గ్రానైట్ ఉంది. పైన అటక కూడా ఉందండి. గ్యాస్ కట్ పైన అంతా టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. వెంటిలేషన్ కోసం, ఎగ్జాస్ట్ కోసం విండో వచ్చింది. స్టెయిన్లెస్ స్టీలు షింక్ ఇచ్చారు. సిమెంట్ ర్యాక్స్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఉన్నాయండి. ఈ పక్కన ఇది చిన్న డైనింగ్ స్పేస్ లాగా ఇచ్చారు. ఇక్కడ కామన్ బాత్రూము. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ ఇందులో మనకి సిపివిసి స్లైడ్ విండో ఇచ్చారు. ఇందులో కూడా మనకి అటకుంది, సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి. ఐరన్ బీరువా కోసం పాయింట్ ఇచ్చారు. అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉందండి. బాత్రూమ్కి యూపీవీసీ డోర్ ఇచ్చారు. ఇది మనకి బాత్రూమ్ అండి. సో ఇందులో మనకి ఇండియన్ బేషన్ ఇచ్చారు. పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చిందండి. చూస్తున్నారు కదా. ఈ పక్కన ఇది కామన్ బాత్రూమ్ అనమాట. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా మీకు పెద్దగానే వచ్చింది. మాస్టర్ బెడ్రూమ్లో సిక్స్ బై సిక్స్ బెడ్ సరిపోద్ది. చిల్డ్రన్ బెడ్రూమ్లో సిక్స్ బై ఫోర్ అయితే ఓకేనండి. ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు సిక్స్ బై ఫోర్ బెడ్ అయితే వేసుకోవచ్చు. ఈ పక్కన ఇది బ్యాక్ సైడ్ వాష్ ఏరియా. ఇక్కడ మనకి చిన్న వాష్ ఏరియా వచ్చిందండి. అక్కడే మనకి వాష్ బేసిన్ కూడా ఇచ్చారు. సో చూస్తున్నారు కదా, ఇది కామన్ బాత్రూమ్ అనమాట. ఇందులో కూడా మనకి ఇండియన్ బేసిన్ అయితే వచ్చింది. సుమారుగా ఇరవై మూడు ముప్పై ఎనిమిది కొలతల్లో ఉండే తొంభై ఆరు గజాల డబల్ బెడ్రూమ్ హౌస్ అండి ఇది.
సో న్యూ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ ఏనండి, రీసెంట్గానే కట్టారు. సో ప్రస్తుతానికి ఇది ఉన్న హౌస్ మాత్రము బీ ఫార్మ్ హౌస్ ఏనండి. అయితే రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చు. ఇక్కడ ఉన్న హౌసెస్ అన్నీ కూడా రీసెంట్గానే రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. ప్రస్తుతం ఉన్న హౌస్ అయితే రిజిస్ట్రేషన్ హౌస్ కాదు. సో ఈ ప్రాపర్టీ మనకి బందర్ రోడ్డుకి దగ్గరగా ఉండే కానూరు ప్రైమ్ లొకేషన్లో రెసిడెన్షియల్ ఏరియాలో సేల్కొచ్చిన హౌస్ అండి. ఇంటి చుట్టూ కూడా అంతా డీసెంట్గా ఉంటుంది. సో మనకి ఈ రోడ్లో కార్ అయితే వచ్చేస్తుంది, ఎటువంటి ఇబ్బంది లేకుండా. ఇంటి ముందు కారు పెట్టుకునేంత స్పేస్ అయితే లేదు, బళ్ళు అయితే పెట్టుకోవచ్చు. తూర్పు ఫేసింగ్లో ఉండే ఇల్లు అండి ఇది. తూర్పు ఫేసింగ్లో ఉంటుంది. డబుల్ బెడ్రూమ్ హౌస్ కేవలం నలభై లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. నలభై లక్షల రూపాయలు చెప్తున్నారు. రేట్ ఏమీ ఫైనల్ కాదు, రేటు మీరు మాట్లాడుకోవచ్చండి. సో రేట్ అనేది ఫైనల్ చేసుకుంటే మనకి దీనికి సంబంధించిన అగ్రిమెంట్స్ ఉంటాయి. సో అవన్నీ కూడా డాక్యుమెంట్స్ అన్నీ కూడా వెరిఫికేషన్ చేసుకొని మనం ఈ ప్రాపర్టీని రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చండి. ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా తీసుకోండి. సో ఈ ప్రాపర్టీకి మీకు బ్యాంక్ లోన్ అయితే వస్తుందండి. అది కూడా మీ ఎలిజిబిలిటీని బేస్ చేసుకొని ప్రైవేట్ బ్యాంక్లో లోన్ చేయించాలండి. ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాము. చూస్తున్నారు కదా, మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉన్న హౌస్ అనమాట. బందర్ రోడ్డుకి దగ్గరగా ఉంటుంది, కానూరు ప్రైమ్ ఏరియా. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూపులో కూడా షేర్ చేయండి. మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏమైనా కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, material contract, labour contract, cupboards work, ceiling work, wood work, అదేవిధంగా బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా కూడా మీరు మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించవచ్చు. మేము ఓన్లీ ఇండివిజువల్ హౌసెస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, bank auction properties, rental properties, apartment flats, open lands, venture lands, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలన్నా కూడా ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని నోట్ చేసుకుని మా మొబైల్ వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. ఓకే అండి, thank you.